Hi friends, welcome to our channel. ఈరోజు నేను బియ్యంతో పాయసం చేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నెలో పాలు కూడా పోసేసాను. గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి పాలు కూడా పోసి స్టవ్ మీద పెట్టాను. ఎందుకంటే ఇది దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి కాబట్టి పసుపు రాసి బొట్టు పెట్టాను. అవి పాలు 3 పావుసేర్లు అండి. 3 పావుసేర్ల పాలకి బియ్యం ఎన్ని వేసానంటే పావుసేరు గ్లాస్ ఉంటుంది కదా, అందులో సగం వేశాను. అవి ఒక గంట ముందు నానబెట్టేసి ఉంచాను. ఇది క్షీరాన్నం అంటారండి దీన్ని. పొయ్యి మీద పాలు పెట్టి అవి పొంగిన తర్వాత అప్పుడు బియ్యం వేయాలి. బియ్యం కడిగిన బియ్యం అప్పుడు వేయాలి. వేస్తే అది క్షీరాన్నము. పొంగొస్తుంది చూడండి. బియ్యం కూడా కడిగి రెడీగానే ఉంచుకున్నాను. పొంగొచ్చింది చూడండి. పొంగొచ్చిన తర్వాత అప్పుడు బియ్యం వేయాలి. కడిగిన బియ్యం వేసి ఇంకా సిమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్ అయితే పాలు కదా పొంగిపోతాయి. సిమ్లోనే అలా ఉడికించుకుంటూ ఉండాలి. 3 పావుసేర్లు చిక్కటి పాలండి. దీనికి ఒక పావు కిలో బెల్లం సరిపోతుంది. ఒక పావు కిలో బెల్లం, 3 పావుసేర్ల పాలు, పావుసేరు గ్లాసులు సగానికి బియ్యం వేయాలండి. ఈ క్వాంటిటీలో వేస్తే పరమాన్నం అమృతంలా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, నెయ్యి అవి మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇవి మాత్రం ఈ క్వాంటిటీ మాత్రం అలానే ఉండాలి. చూడండి ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. సిమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేయాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోపు మనం బెల్లం కడిగి అది మెత్తగా చేయాలి. యాలకులు కూడా మన ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. కానీ కొంచెం నేనైతే 6 వేసాను, 6 యాలకులు వేసాను. అవి సరిపోతాయి ఈ పాయసానికి. ఈ పాయసం శుక్రవారం నాడైతే అమ్మవారికి, మామూలుగా పండగల్లో అయితే దేవుళ్ళకి పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది మొత్తం తయారైపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత మనం ఎవరికైనా పెట్టాలి అనుకుంటే ముందే వాళ్ళకి పెట్టాలండి. పెట్టిన తర్వాత లాస్ట్లోదే మనం తినాలి. కానీ కొంతమంది మనం తినేసిన తర్వాత వేరే వాళ్ళకి పెడదామని అలా పెడుతున్నారు, అది చాలా తప్పండి. చూడండి యాలకులు కొట్టేసి వేశాను, బెల్లం కూడా మెత్తగా చేసి వేశాను. ఈ బెల్లం ఎప్పుడు వేయాలి అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలి. ఆ అన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేయాలి. ముందు వేస్తే కనుక విరిగిపోతాయి పాలు.
పావు కిలో బెల్లం అండి. ఇంకా బెల్లం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకున్నా పర్లేదు, ఓ 50 గ్రామ్స్ తగ్గించుకున్నా పర్లేదు. ఎక్కువ తినేవాళ్ళైతే పావు కిలో ఉండాలి. ఆ బెల్లం కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేయించాలి కదా, దానికోసం మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసినప్పుడు అది సిమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ అయితే నెయ్యికున్న రుచి పోతుంది. అది సిమ్లోనే ఉండాలి, సిమ్లోనే కరగాలి. జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా సిమ్లోనే వేయించాలి. హై ఫ్లేమ్ అయితే నెయ్యి టేస్ట్ పోతుంది. అవి కూడా దోరగా వేస్తే సరిపోతుందండి, మాడిపోకూడదు. దోరగా వేయించి ఆ పరమాన్నంలో కలిపితే చాలా బాగుంటుందండి. దేవతలే అమృతం తింటారు, అమృతం తాగుతారు అంటారు. కానీ ఈ క్వాంటిటీలో కనుక చేస్తే అమృతం లాంటి పాయసం మనం కూడా తినచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది నేను అమృతం అని ఎందుకు అన్నాను. ఇది అలానే ఉంటుంది. ముందు బాదం వేసానండి, ఎందుకంటే ఇవి కొంచెం సేపు వేగాలి కదా. జీడిపప్పుతో వేస్తే జీడిపప్పు మాడిపోతుంది. నేనైతే ఈ బాదం, జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ నేను కడిగే వేస్తానండి, ఎందుకంటే వాటిని కొంచెం మురుకుంటుంది. నేను ఎప్పుడైనా సరే ఇలా వేయించాలి అనుకుంటే మాత్రం కడిగే వేస్తానండి. జీడిపప్పు వేసాను. జీడిపప్పు వేసిన తర్వాత కిస్మిస్ కూడా కడిగేసి వేసి దోరగా వేస్తే సరిపోతుంది. దోరగా వేగగానే ఆపేయాలి. ఆ వేడికి ఇంకా కొంచెం మళ్ళీ మాడిపోతాయి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందాక వండిన పెట్టుకున్న పాయసంలో కలిపేస్తే పరమాన్నం రెడీ అయిపోతుందండి. అమృతం లాంటి పరమాన్నం రెడీ అయిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వేగిపోతున్నాయి చూడండి. ఆ నేతిలో అలా వేగుతూ ఉంటే ఆ వాసన ఉంటుంది, చాలా బాగుంటుంది. వేగిపోతున్నాయి చూడండి. ఇవి మొత్తం ఆ పరమాన్నంలో వేసేసిన తర్వాత అమ్మవారికి కానీ దేవుళ్ళకి కానీ నైవేద్యం పెట్టుకుంటే దేవుళ్ళు కూడా చాలా సంతోషపడతారండి ఈ పరమాన్నం ఇలా చేసి పెడితే గనక.
ఈ పరమాన్నంలో వేసేస్తున్నాను. ఇప్పుడు వేయించినవి చూడ్డానికి చాలా బాగుంది కదా, నోరు ఊరిపోతుందా? మీరు కూడా ఒకసారి ఈ క్వాంటిటీలోనే తయారు చేయండి. పరమాన్నమే కదా, అందరూ చేసేదే కదా అని అలా అనుకోకండి. అందరూ చేసిన దారి వేరు, ఇలా చేసిన దారి వేరు. అందరూ అంటే క్వాంటిటీలు తక్కువ ఉంటాయి, ఇదైతే కరెక్ట్ క్వాంటిటీ, అమృతంలా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. చూడడానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా బాగుంటుందండి. దేవుడికి నైవేద్యం సమర్పించేసిన తర్వాత తింటే చాలా బాగుంటుంది.